Hello everyone, welcome to my channel A Talks and Cooking. ఈ రోజు మనం సమ్మర్లో ఇష్టంగా తినే కూల్ కూల్ రెసిపీ చూపిస్తున్నానండి. అవే పాప్సికల్స్ అన్నమాట. ఇది మనం చాలా ఈజీ ప్రాసెస్తో చేసేసుకోవచ్చు. ఓన్లీ టూ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా మనం స్క్వీజ్ చేసుకోవడానికి ఆరెంజ్ స్క్వీజర్ ఒకటి, ఇంకా నేను ఒక సిక్స్ వరకు ఆరెంజెస్ తీసుకున్నానండి. మనకి ఏ ఫ్లేవర్ కావాలన్నా సేమ్ ఇదే ప్రాసెస్ అండి. మనకి కావాల్సిన ఫ్రెష్ ఫ్రూట్స్ ఇంకా స్క్వీజర్ ఉంటే సరిపోతుంది అనమాట. సో నేను ఇలా సిక్స్ వరకు ఆరెంజెస్ తీసుకుని వాటిని ఇలాగా స్క్వీజర్ తోటి జ్యూస్ అంతా సెపరేట్ చేసుకుని వేరే గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. సమ్మర్లో పిల్లలు ఎక్కువగా పాప్సికల్స్ అని అడుగుతూ ఉంటారు కదండి. సో ఇలా చేసి ట్రై చేసి చూడండి, తప్పకుండా పిల్లలకి బాగా నచ్చుతుంది రెసిపీ అనేది. తర్వాత మనం స్ట్రైనర్తో జ్యూస్ని సెపరేట్ చేసుకుని, నేను తీసుకున్న ఆరెంజెస్ కొంచెం పుల్లగా ఉన్నాయండి, అందుకని నేను షుగర్ అనేది యాడ్ చేశాను. ఆరెంజెస్ స్వీట్గా ఉంటే షుగర్ అవసరం లేదనమాట. తర్వాత నేను ఈ పాప్సికల్స్ ట్రే తీసుకున్నాను అనమాట. ఇది ఆల్రెడీ నేను షార్ట్లో పెట్టానండి. ఇది నేను మీషోలో వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్కి వచ్చిందనమాట, వన్ ప్లస్ వన్ ఆఫర్. ఇది ఆల్రెడీ నేను షార్ట్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి ఎవరైనా చూడకపోతే. సో ఇలాగ మనం ట్రేస్లోకి ఈవెన్గా జ్యూస్ అనేది వేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత దానిలోకి పాప్సికల్ స్టిక్స్ ఇస్తారు, దాన్ని ఇలా ఇన్సర్ట్ చేయాలన్నమాట. క్వాలిటీ అనేది చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, మీ పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ట్రైన్ తీసుకు డీప్ ఫ్రిడ్జ్లో ఆఫ్టర్నూన్ తినాలనుకుంటే ఈరోజు నైట్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. సేమ్ బయట ఉన్న టెక్స్చర్, ఒరిజినల్ ఫ్లేవర్ అనేది ఉంటుందన్నమాట. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.